కొంతమంది వండితే చేపల పులుసు తినాలనిపిస్తుందండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అలా మనం ఎందుకు వండకూడదు అంటే మీరు ఎందుకు వండకూడదు? అంతకన్నా డబల్ టేస్ట్ ఫస్ట్ టైం చేసినా కానీ వచ్చేలాగా రుచి ఉంటుందండి. 3 రోజుల వరకు కూడా పులుసు అన్నది పాడైపోదు. ఈ విధంగా మీరు చేసుకోండి. మీరు ఏ చేప తెచ్చుకున్నా పర్వాలేదు, పలానా చేప అని ఏమి లేదు. ఏ చేప తెచ్చుకున్నా పులుసు ఈ విధంగా పెట్టండి, మసాలా అన్నది ఈ విధంగా వేయండి, రుచి చాలా బాగుంటుంది. చేప తెచ్చిన తర్వాత బాగా క్లీన్ చేసుకోండి. చేసిన తర్వాత ఒక కళాయి పెట్టుకోండి. పెట్టుకొని 2 చెంబుల వరకు నీళ్ళు పోసుకోండి. 2 చెంబులు నీళ్ళు పోసిన తర్వాత నీళ్ళు కాస్త కెరలనివ్వండి. అసలు చేపలు నీళ్ళల్లో ఎందుకు, వేడి నీళ్ళల్లో ఎందుకు వేయాలి అన్నది కూడా చెప్తానండి. ఇలా గనక చేస్తే చేప అన్నది 3 రోజుల వరకు పాడవదు. ఆ తర్వాత ముక్క చాలా గట్టిగా ఉంటుంది. చేప నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అన్నది పోతుంది. ఆ తర్వాత పైన చేప పైన పులసలాగా ఉంటుంది చూసారా, అది మనకు తీస్తూ ఉంటారు. అది అక్కడక్కడ ఉండిపోయినా కానీ మనకు అది ఈ నీళ్ళ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. పైన తెల్ల తెల్లగా ఉంటుంది చూసారా, అదంతా వేడి నీళ్ళలోకి వచ్చేసి చేప అన్నది తెల్లగా తయారవుతుందండి. రుచి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసేటప్పుడు ఇప్పుడు నిమ్మరసం వేసుకోండి. అంటే నేనైతే నిమ్మరసం వేస్తున్నాను. మీ దగ్గర వైట్ వెనిగర్ ఉందనుకోండి, అది వేయండి ఒక 2 చెంచాలు. లేదంటే నిమ్మరసం నాలాగే వేసేసేయండి, ఒక చెక్క సరిపోద్ది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఆ తర్వాత కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు వేసి ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాల వరకు అలాగ మెత్తగా ఉడకనివ్వండి. బాగుంటుంది, బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత 10 నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసి ఒక్కొక్కటి తీసి గిన్నెలోకి వేసుకోండి. అప్పటికే మీకు చేప అనేది గట్టి పడిపోద్ది. గట్టి పడిపోయి ఆ తెల్లగా చూడండి వాటర్లోకి ఎలా వస్తుందో, అదంతా చేప పైన ఎంత రుద్దినప్పటికీ కూడా అది తెల్లగా ఉంటుంది చూసారా, అదంతా ఈ నీళ్ళలోకి వచ్చేసి బ్యాడ్ స్మెల్ అంతా ఈ నీళ్ళలోకి వెళ్ళిపోద్ది అనమాట. బాగుంటుంది, తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని అందులో 6 చిన్న ఉల్లిపాయలు, పెద్దవి కదండి, చిన్న ఉల్లిపాయలు 6, పచ్చిమిరపకాయలు 4 మిక్సీ పట్టి తీసుకునండి నీళ్ళు పోయకుండా. ఇప్పుడు టమాటాలు, నాటు టమాటాలు ఎర్రగా ఉన్నవి ఒక 5 టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా మిక్సీ పట్టి తీసుకునండి నీళ్ళు పోయకుండా. చూసారు కదా, ఇలా పేస్ట్లా మనకు తయారైంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు వేసుకోండి. మన ఇంట్లో తయారు చేసి ఉంటే వేసుకోండి, లేదంటే కొని తీసుకొచ్చినా పర్వాలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, టమాటాలు ఉల్లిపాయలు, అది కూడా అందులో వేసేసేయండి. వేసి పసుపు ఒక పెద్ద స్పూన్ నిండా వేయండి. పెద్ద స్పూన్ అంటే చిన్న స్పూన్తో స్పూన్ నిండా వేయండి. కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. పసుపు కంపల్సరీ కొద్దిగా ఎక్కువే పడుతుంది బ్యాడ్ స్మెల్ పోవడం కోసం. ఉప్పు వేయండి, తక్కువ వేయండి ఫస్ట్, తర్వాత మళ్ళీ చూసి వేసుకోవచ్చు. చింతపండు చిక్కటి గుజ్జులాగా చేసి వేయండి. పులుపుని బట్టి వేసుకోండి చింతపండు కూడా. నేనైతే ఒక చిన్న గిన్నెతో సగం గిన్నె వరకు వేశాను.
చిక్కటి చింతపండు గుజ్జు కాబట్టి సగం వేసాను. వేసి బాగా కలపండి. ఇప్పటికే కిచెన్ మొత్తం స్మెల్ ఆహా ఎంత బాగుందో అన్నట్టుగా వస్తుంది అప్పటికే. ఇప్పుడు నీళ్లు పోయండి. పులుసుని బట్టి నీళ్లు పోసుకోండి. చిక్కగా పులుసు ఉంటే బాగుంటుంది. మేమైతే చిక్కగా చేస్తున్నాము. లేదు కొంతమంది పలచగా ఇష్టపడుతూ ఉంటారు కదా, అప్పుడు ఇంకొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకోండి. అంతే, పులుపు చూసుకోవడమే. ఇప్పుడు కళాయి పెట్టుకోండి. నూనె కాస్త ఎక్కువే పడుతుందండి నాన్ వెజ్ అనేసరికి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అవి నూనెలో వేపుకోండి. రెండు సైడ్లు కూడా అటు ఇటు వేపుకోండి. ఎక్కడ ముక్క అన్నది కళాయికి అంటుకోవడం కూడా జరగదండి. ముక్క ఏగుతూ ఉంటుంది. ఏగుతూ ఉన్న కొద్ది కూడా మనకి గట్టిగా తయారవుతూ ఉంటుంది. ముళ్ళు అన్నది ఎక్కడ విడిపోవడం కూడా జరగదు. ఇలా వేగిన తర్వాత తీసేసుకోండి. తీసేసుకొని మళ్ళీ ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని అందులో వేసుకోండి. దోరగా అవి వేగినాయి అనుకున్నప్పుడు మనం పులుసు కలిపి పెట్టుకున్నాం కదండి ఒక గిన్నెలో, ఆ పులుసు మొత్తం ఇందులో వేసేసేయండి. కళాయిలో వేసి ఇప్పుడు హైలో పెట్టండి మంట, ఎందుకంటే మనకు ఉడకాలి పులుసు. చాలా బాగుంటుందండి. కొత్తగా ట్రై చేసిన పాత వాళ్ళైనా ఒకసారి ఈ విధంగా వండి చూడండి, రుచి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు మసాలా పొడి నేను ఒక 3 స్పూన్ల వరకు వేస్తున్నాను. మన ఇంట్లో మసాలా పొడి ఉంటుంది కదండి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క అవన్నీ కలుపుకున్న మసాలా పొడి ఉంటుంది కదా, అది వేస్తున్నాను. మీ ఇంట్లో లేకపోతే చేపలకి ఎప్పుడైతే వేసుకుంటారో అది వేయండి. మసాలా పొడి అయితే వేయాలి కదా మనం. 3 స్పూన్లు వేసిన తర్వాత ఇప్పుడు బాగా ఉడుకుతుంది, కొత్త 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 ఉడుకుతుంది చూసారా. అలా ఉడుకు వచ్చినప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం చూసారా చేప ముక్కలు వేపి, ఆ ముక్కలు అన్నది ఇందులో వేసేసేయండి. పులుసు ఉడికిన తర్వాత మీరు వేయాలి. వేసిన తర్వాత చేప ముక్కలన్నీ వేసిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి నెమ్మదిగా సిమ్లో ఉడకాలి పులుసు. ఎప్పుడైనా కానీ ముక్కలు వేసిన తర్వాత పెద్ద మంట పెట్టకూడదండి. సిమ్లో అలా ఉడుకుతూ ఉంటే మనకి ఆ నూనె అన్నది బయటకు వస్తుంది అనమాట. ఎప్పుడైతే నూనె మనకి పైకి తేలిందో, అంటే అది సిమ్లో పెడితేనే మనకి నూనె అనేది పైకి వస్తుంది ఉడికి, అప్పుడు మనకి పులుసు అన్నది పూర్తిగా తయారైనట్టు లెక్క అనమాట. ఇది చిన్న టిప్ అయినా అనుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేయకపోతే మనకి చేపల పులుసుకి అందమే ఉంటుందండి. కొత్తిమీర వేసుకోవాల్సిందే. నూనె చూసారా పైకి ఎలా వచ్చిందో, ఇంకా రావాలి నూనె పైకి. నేను మూత పెడుతున్నాను. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉందండి పులుసు. చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్. నిజంగా ఈ పులుసు ఇవాళ కాదు రేపు తినాలి, అంత రుచిగా ఉంటుంది. ఈరోజు తినడం కన్నా రేపు తింటే ఒక నైట్ అలా అలా ఉంచి చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోండి. పులుసు మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది ఫ్రై కోసం, ముక్కలు చేప ముక్కలు ఫ్రై కోసం.
కారం ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఆ తర్వాత పసుపు కొద్దిగా వేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి పసుపు ఖచ్చితంగా పడాల్సిందే, ఫ్రైకి అయినా కానీ పసుపు పడాల్సిందే. ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. ఇందాక మనం వేసిన దాంట్లో ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి పులుసుకి. ఇప్పుడు ఇందులో కూడా సరిపోద్ది ఇలా వేసుకుంటే ఉప్పు. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మీరు ఏం చేస్తారంటే కొద్దిగా మసాలా పొడి వేయండి. ఒక్క స్పూను, ఎక్కువ అవసరం లేదండి. అన్నీ కలగలిపి ఉంటాయి చూసారా మసాలా పొడి, అదనమాట. ఒకవేళ మీకు తయారీ తెలియకపోతే ఈసారి వీడియోలో తయారు చేసి చూపిస్తాను, అడగండి కామెంట్లో. నూనె వేసుకోండి, ఒక 3-4 స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. కలిపి మంచి ముక్కలే తీసుకోవాలి. ఫ్రైకి ఎప్పుడైనా కానీ మధ్యలో ఉంటాయి చూసారా, ఆ ముక్కలే తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మాదిరిగా ఉన్న ముక్కలు మాత్రమే మీరు తీసుకోవాలి. సైడ్ ఉన్న ముక్కలు అవి తీసుకోకూడదు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా అంతా ఈ ముక్కలకి పట్టించండి. ఎన్ని ముక్కలు అయితే మీరు తీసుకున్నారో అన్ని ముక్కలకి కూడా ఈ మసాలా అద్దేటట్టుగా మొత్తం పట్టించేసేయండి. నేనైతే మాత్రం అన్ని మధ్యలో ఉన్న ముక్కలే తీసుకున్నానండి, ఫ్రైకి అవే బాగుంటాయి. ఇప్పుడు ముక్కలన్నిటికి కూడా పట్టించేస్తున్నానండి. మన వీడియోస్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా వంటలకు సంబంధించి అడగండి, మంచి మంచి టిప్స్తో చెప్తూ ఉంటాను. ఇప్పుడు ఒక బాక్స్లో పెట్టేసుకోండి. ఎన్ని ముక్కలైతే మనం తయారు చేసుకున్నామో అన్ని బాక్సులో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది ఒక గంట వరకు వేపుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. డైరెక్ట్గా మసాలా దట్టించేసి వేపకూడదు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అది కూడా మాకైతే ఫిష్కి మాంసానికి ఒక జోన్ ఉంటుంది, దాంట్లో అయితే పెట్టుకున్నాను. ఒక గంట తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. గంట తర్వాత మనకి ముక్కలు ఈ విధంగా ఉంటాయి. బాగా మసాలా ముక్కలకి పట్టేసి ఉంటుందండి. మసాలా పట్టడం వలన మనకి నూనె ఎక్కువ పట్టదు వేపుకునేటప్పుడు. నేను అందుకని ఎప్పుడైనా కానీ పెద్ద పెద్ద కళాయిల్లో నూనె వేసి వేపనండి. పెనం, నాన్ వెజ్కి పెనం సపరేట్గా ఉంటుంది కదా, ఆ పెనంలో కొద్దిగా నూనె వేసి ఈ ముక్కలు అన్నది అందులో వేసి ఆ పైన కొంచెం నూనె చల్లినట్టుగా వేసామనుకోండి, ముక్కలు చాలా ఈజీగా ఏగిపోతాయి. ఎందుకనంటే మనం ముక్కలు కలిపేటప్పుడు కూడా మసాలాలో నూనె వేసాం కదా, ఆ నూనె ఇప్పుడు ఇందులో వేసే కొద్దిగా నూనె సరిపోద్ది, ఎక్కువ నూనె పట్టదు. అదొకటి చాలా మనకు ఉపయోగం. అంటే నూనె తక్కువ తినాలి కాబట్టి ఇది మనకి చాలా మంచిగా ఉంటుంది. అంటే మేము ఎప్పుడు వేపుకున్నా కానీ ఈ విధంగా ఏపుతాం. ఏగడం కూడా చాలా బాగా ఏగుతాయి. లోపల భాగంలో కూడా మెత్తగా ఉన్న భాగంలో కూడా చక్కగా ఏగుతాయండి. మసాలా కూడా బాగా లోపలికి దిగుతుంది, ఇబ్బంది ఏమీ ఉండదు. ఒక సైడ్ బాగా కాలింది అనుకున్న తర్వాత మీరు రెండో సైడ్ కూడా తిప్పేసేయండి. మనకి పెనానికి అతుక్కోవడం లాంటివి కూడా ఉండవు. కలర్ కూడా చూసారు కదా ఎలా ఏగిందో, బాగా ఏగుతాయండి, ఇబ్బంది ఏమీ లేదు. నూనె తక్కువ పడుతుంది. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చితే ఇంకో 10 మందికి కూడా షేర్ చేయండి. Thanks for watching అండి. నచ్చిందా అన్నది కూడా కామెంట్ చేయండి.